Hi hello friends, నమస్తే, welcome back to our channel. అయితే ఈ వీడియోలో మనం MHSRB సంబంధించిన ANM యొక్క బిగ్ అప్డేట్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో నేను ఇలా చెప్తున్నానైతే తప్పుగా అనుకోవద్దండి. అవును, దీన్ని మనము అసలు ఏమనుకో చెప్పుకోవాలో నాకైతే తెలియట్లేదు. యాక్చువల్గా చాలామంది మన ANM పోస్టులు మేడం వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే, చాలా రోజులైతే అయిపోతుంది. Still there is no updates for only A N Ms. At least lab technician వాళ్ళకి అపాయింట్మెంట్ అయిపోయింది, నర్సింగ్ వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఫార్మసిస్ట్ వాళ్ళకి కూడా అఫ్ కోర్స్ ఇంకా ఏం జరగలేదు. బట్ కానీ ANM వాళ్ళు పాపం నా ఛానల్ నమ్ముకున్న ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ హృదయపూర్వక ధన్యవాదాలు. కాకపోతే నేను చెప్పడం ఏంటంటే, అవునండి, ఇప్పటి వరకు ఏ అప్డేట్ లేనిది only for ANMs. At least మీరు ఇప్పుడైనా కొంచెం తెలుసుకొని కొంచెం ముందుకు వెళ్తారని అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ you know అంటే మినిమం ఇప్పటి వరకు ఏ అప్డేట్ లేనిది కేవలం for A N Ms. So as soon as possible you just at least మీకు ఒక యూనియన్ ఉంటే ఓకే, లేదు అని అంటే అట్లీస్ట్ ఇప్పుడైనా సరే మీకు మీరు ఒక మంచి యూనియన్ని క్రియేట్ చేసుకొని లేదా మంచిగా తెలిసిన వ్యక్తులను ముందర పెట్టుకొని కొంచెం ప్రజాభవన్కి వెళ్ళి అక్కడ ఉన్న అఫీషియల్స్తో ఖచ్చితంగా డిస్కస్ చేసుకొని ఇలా ఎప్పుడైతే మనం డిస్కస్ చేసి ఫార్వర్డ్ అవుతామో, అంటే ముందుకు స్టెప్ వేస్తామో, అప్పుడు మనకి మంచి చెడు అనేది తెలుస్తుంది. వెదర్ we మన ప్రాసెస్ ముందుకు వెళ్తుందా లేదా అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. దయచేసి ఈ వీడియో చూస్తే తప్పుగా అయితే అస్సలు అనుకోవద్దండి. ఎందుకు అని అంటే నిజంగానే నాకైతే చాలా బాధగా ఉంది. ఓన్లీ ఫర్ ఏఎన్ఎంస్కే ఇప్పటి వరకు ఏ అప్డేటు లేనిది. సో ఇలా ఉండడం నాకేం పెద్ద కరెక్ట్ అనిపించట్లేదు. మీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు. వీలైనంత తొందరగా దయచేసి చెప్తున్నాను, as soon as possible you start your procedure. You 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 at least మీరందరూ ఒక యూనియన్ ఫామ్ చేసుకోను, లేదంటే ఒక గ్రూప్ని ఫామ్ చేసుకొని, not union, at least గ్రూప్ని గ్రూప్ని ఫామ్ చేసుకొని మీరు ముందుకు వెళ్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే it's very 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 important situation, very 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 important scenario ఇది. నెక్స్ట్ మనకి ప్రాసెస్ స్టార్ట్ అవ్వాలి అంటే ఒకసారి మీరు వెళ్ళి వెళ్తే కానీ ఛాన్స్ లేదు. ఇంకోటి ఏమంటే, అవును చాలా మందికి నేను చెప్పాను, లైక్ you know అంటే ఇప్పుడు నర్సింగ్ ఆఫీసర్స్ కానీ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ ఎన్నిసార్లు అయితే పోయారు ఫ్రెండ్స్, ఎన్నో సార్లు వెళ్ళారు. ఎక్కడ బోర్డుకి అయితే వెళ్ళారు, అక్కడికి వెళ్ళి ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకున్నారు, సాల్వ్ సొల్యూషన్ అయితే అడిగారు. అక్కడ వాళ్ళు ఫైనల్గా ఎన్ నెంబర్ ఆఫ్ మీట్స్ తర్వాత మనకి ఏంటి ఎట్లా అనేది ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఆ విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. దయచేసి చెప్తున్నాను, as soon as possible you just form a group, then you go to your M H S R B board. At that time, at that place they will give you answer, ఓకేనా? Otherwise you won't get proper procedure, proper process.
మాకెందుకులే అని అనుకుంటున్నారేమో, దయచేసి చెప్తున్నాను, ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోవాలి, వీలైనంత తొందరగా మూవ్ అవ్వాలి. కాబట్టి వీలైనంత తొందరగా వీలైనంత తొందరగా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే it's very best opportunity to create yourselves. అంటే కొంచెం ప్రాసెస్ ముందుకెళ్తే మీకు అట్లీస్ట్ ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. పాపం చాలా మంది ఏజ్తో అసలు ఏజ్ బార్ వాళ్ళు ఉన్నారు, దగ్గర దగ్గర రిటైర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా రాశారు, వాళ్ళు కూడా మంచి మెరిట్ వచ్చింది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అడుగుతారు? దయచేసి వెళ్ళి అడిగి కనుక్కొని కొంచెం వీలైనంత తొందరగా మీరు ప్రాసెస్ని స్టార్ట్ చేయించుకుంటే మీకు కూడా రిజల్ట్స్ వస్తే, మీకు కూడా జాబ్ వస్తే చాలా బాగుంటుందని నేను ట్రస్ట్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు మీ ఆరోగ్యం అయితే జాగ్రత్తగా చూసుకోండి. Thank you friends, take care of your health. Bye bye.